శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మిధున రాశి వారికి జూన్ ఇరవై రెండో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలించినప్పుడు మరి మిధున రాశి వారికి ఈ వారం అంతా కూడా ఒక అదృష్టకరమైన యోగం ఏర్పడింది. రాశి అందే తృతీయాధిపతి రవి సంచరించినప్పుడు జాతకుడు తనలో నైపుణ్యాన్ని చాలా వరకు పెంచుకుంటాడు. అలాగే తనలో ఉన్నటువంటి టాలెంట్కి, సమర్థతకి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా క్రీడారంగంలో కానీ, టెక్నికల్ నాలెడ్జ్లో ఉన్నవాళ్ళు, కమర్షియల్గా వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి కూడా వారు క్విక్గా తొందరగా నిర్ణయాలు తీసుకొని ఎప్పటికప్పుడు ప్రతి విషయాన్ని సెటిల్ చేసుకోవడం వల్ల వారికి వారి దగ్గర ఉన్నటువంటి పెండింగ్ వర్క్ వర్క్ అంతా కూడా తొందరగా పూర్తి చేయడం వల్ల ఎక్కువగా అధికారుల యొక్క ప్రశంసలు అందుకుంటారు. మీరు కూడా ఈ సమయంలో ఎంత క్లిష్టమైన పని వచ్చినా కూడా దాన్ని సమర్థవంతంగా సింపుల్గా దాన్ని పూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది. మరి గురువు కూడా అక్కడ ఉండడం వల్ల ఒక విధంగా ఈ గురువు రవి ఎవరి జాతకంలో ఉన్నా కలిస్తే వారి యొక్క వారి యొక్క పనులకి, అంటే ఇంతకాలంగా మీరు చేసినటువంటి కృషికి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. తగు విధమైనటువంటి గౌరవం కూడా లభిస్తూ ఉంటుంది. ఈ సమయంలో కొంతమంది తమ తమ యొక్క విద్య కోర్సులు కంప్లీట్గా పూర్తి చేసుకొని దానికి సంబంధించినటువంటి అర్హత కూడా సంపాదించడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మీ సంతానానికి ఒక మంచి ఉద్యోగం రావడం కానీ, వారికి ఏదైనా మంచి కాలేజీలో సీట్ రావడం కానీ జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా గురువు సంతానాన్ని ఇచ్చే గ్రహం, రవి సహజంగా పంచమ స్థానానికి కారణం. సహజ పంచమ భాగ్యాధిపతులు మీ రాశిలో కలటం వల్ల మీ యొక్క పూర్వపుణ్యం మీకు ఈ సమయంలో కలిసి వస్తుంది. అలాగే మీ తల్లిదండ్రులు చేసినటువంటి కర్మఫలం, పుణ్యఫలం కూడా మీకు రావడం వల్ల ఏదో ఒక విషయంలో మీరు ఒక గొప్ప ప్రగతిని సాధించడం జరుగుతుంది. అలాగే ఒక గొప్ప ఆనందకరమైనటువంటి వార్తలు కూడా వింటారు. ఎక్కువగా దైవ సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొనడం కూడా జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత వ్యయస్థానంలో శుక్రుడు, పంచమాధిపతి వ్యయంలో ఉన్నప్పుడు చాలామందికి ఏదో ఒక హాబీ ఉంటుంది. ఏదో ఒక పుస్తకం రాసి ముద్రించాలని, ఒక సాంగ్స్ రికార్డింగ్ చేయాలని, ఒక సినిమా తీయాలని, లేదంటే ఒక వాహనం కొనాలని, లేదంటే ఇష్టమైన వారిని ఎవరైనా కలుసుకొని వారితో కొన్ని రోజులు హ్యాపీగా ఉందామని అనుకుంటూ ఉంటారు. అటువంటి వారికి ప్రస్తుతం శుక్రుడు పన్నెండులో ఉండడం వల్ల మీ యొక్క అభిలాష, జీవితాశయం, మీ యొక్క ఎంటర్టైన్మెంట్ ఆలోచన కంపల్సరిగా నెరవేరే అవకాశం ఉంది. అయితే ఏదన్నా స్పెక్యులేషన్ లాంటిది కానీ, జోదం, ఎంటర్టైన్మెంటు, రేసులు, గుర్ర పందాలు లాంటిలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నష్టపోవడం జరుగుతుంటుంది. కాబట్టి అటువంటి కార్యక్రమాలు కానీ, ఏదైనా సినిమా తీసి అలాంటి ప్రయత్నాలు కాకుండా జీవితాంతం మీరు అనుభవం కూడా ఉండదు. ఏదైనా ఒక వస్తువు కొనుక్కోవడం, ఒక కారు కొనుక్కోవడం, ఒక గోల్డ్ ఆర్టికల్ కొనుక్కోవడం, లేదంటే మీ మిస్సెస్ గారికి ఒక బంగారం నాకు కొనుక్కోవడం, అవి జీవితాంతం మీకు హ్యాపీ అవ్వడం జరుగుతుంటాయి. టెంపరీగా ఆనందాన్ని ఇచ్చే విషయాలకు మాత్రం కేవలం దూరంగా ఉంటేనే మంచిది. ఏదైనా ఇది ముందు ఆనందంగా ఉన్న తర్వాత ఇబ్బంది పెడతా ఉంటుంది కాబట్టి చాలా వరకు శుక్రుడు పన్నెండులో ఉన్నప్పుడు కొత్త కొత్త అనుభవాలు, కొత్త కొత్త పరిచయాలు అవుతుంటాయి. అవి టెంపరీ ఆనందాన్ని ఇస్తూ ఉంటాయి. అంటే కొంతమందికి రకరకాల ఆలోచనలు వస్తుంటాయి, దాన్ని పక్కన పెట్టి ఏదన్నా మంచి ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది. అలాగే మీకు దశమంలో సాటర్న్ అష్టమాధిపతిగా ఉండడం వల్ల ఏదైతే మీ గతంలో ఒక ఉద్యోగ ప్రయత్నం చేసి అక్కడ పెద్దగా మీకు వాళ్ళు ఇవ్వకపోవడం జరుగుతుంది. ఈ సమయంలో మీరు మళ్ళీ ఇంకొకసారి ప్రయత్నం చేసినా చేయకపోయినా మీకు గతంలో మీరు వద్దనుకున్న ఉద్యోగం తిరిగి మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే చాలా సందర్భాల్లో మీరు మీకు ఇష్టం లేకపోయినా కొన్ని కార్యక్రమాల్లో అవి ఇతర కమ్యూనిటీకి సంబంధించినవో, మన సాంప్రదాయానికి విరుద్ధంగా ఉన్నటువంటి వివాహమో, పార్టీయో లేదంటే ఇంకో కార్యక్రమంలో పాల్గొనడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే మూడులో కుజుడు ఉన్నప్పుడు చాలా వరకు మీ పనిలో వేగం పెరుగుతూ ఉంటుంది. వాహనాలు వేగంగా నడిపే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే స్థిరాస్తి లాంటి ఆస్తులు కొనే ప్రయత్నం నెరవేరుతుంది. అయితే ఏదన్నా ప్రయాణం చేస్తున్నప్పుడు ప్రమాదకర వృత్తిలో ఉన్నవాళ్ళు కొంతవరకు జాగ్రత్త పాటిస్తే మంచిది. అంటే ఓవరాల్గా మన మిధున రాశి వారికి ఈ ఈ వారమే కాదు, సుమారుగా చాలా రోజుల పాటు రాశి యందు ఉన్నటువంటి గురు సంచారం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా, కష్టాలు వచ్చినా అవి దైవ అనుగ్రహంతోనూ పెద్దల సహకారంతో అవి చాలా వరకు సమస్య పోవడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఈ రాశివారు ఈ వారం పాటించవలసినటువంటి రెమెడీ ఏంటంటే, ఏదైనా ఒక మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం దర్శించి సుబ్రహ్మణ్య స్వామి వారికి చెరుకు రసంతో కానీ, లేదంటే తేనెతో కానీ, బెల్లం పానకంతో కానీ అభిషేకం చేయడం వల్ల కుజగ్రహ రాహుగ్రహ అనుగ్రహంతో మీ యొక్క అభివృద్ధి చాలా వరకు ఆటంకం లేకుండా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. స్వస్తి. ఈ వారంలోనే ఇరవై మూడో తారీఖున మాస శివరాత్రి రావడం జరిగింది. ఈ మాస శివరాత్రి రోజు శివుడికి ప్రదోష సమయంలో అభిషేకం చేయడం వల్ల నెల మొత్తం అభిషేకం చేసే ఫలితం అన్నది జాతకులు పొందడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల ఎవరైతే ఈ జ్యోతిష శాస్త్రాన్ని నమ్ముతారో, దాన్ని పాటిస్తూ ఉంటారో వారు కంపల్సరిగా నెలకొక్క రోజు వచ్చే ఈ మాస శివరాత్రి రోజు శివాలయంలో శివుడికి అభిషేకం చేసుకొని విభూది ధరించడం వల్ల సకల ఇబ్బందులు బాధలు తొలగి జాతకుడు ఆరోగ్యవంతుడు అవ్వడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరిగా అదొకటి ఈ వారం పాటించండి. ఎవరైతే విపరీతమైనటువంటి ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, రుణదాతల నుంచి విపరీతమైనటువంటి ఒత్తిడి వస్తుంది అనుకున్న వాళ్ళు ఒక ఐదు గోమతి చక్రాలు తీసుకోండి. పూజా స్టోర్లో దొరుకుతాయి. ఈ ఐదు గోమతి చక్రాల్ని ఒక ఎరుపు రంగు క్లాత్ తీసుకొని, ఒక అంటే కచ్చిఫ్ సైజు కూడా అక్కర్లేదు, చిన్న సైజు ఎరుపు రంగు క్లాత్లో ఈ ఐదు గోమతి చక్రాలు ఉంచి అందులో ఒక కర్పూరం బిళ్ళ కానీ కొద్దిగా ముద్ద కర్పూరం కానీ ఉంచి ఒక ప్యాకెట్ లాగా దాన్ని తయారు చేసుకొని ఎరుపు రంగు దారంతో ఒక పొట్లంలాగా దాన్ని తయారు చేసుకొని మీ దగ్గర పెట్టుకోండి. ఇది ఏం చేస్తారంటే ఈ అమావాస్య వెళ్ళిన మన్నాడు మీకు ఎప్పుడైతే మనకి కొత్త నెల ప్రారంభమవుతుందో ఆ రోజు మీ పాకెట్లో మీరు ఎక్కడికి వెళ్ళినా దాన్ని దగ్గర పెట్టుకోండి. ఇది పౌర్ణమి దాకా ఒక పదిహేను రోజులు మీ జేబులో పెట్టుకొని మీరు ఎక్కడికి వెళ్ళినా దాన్ని తీసుకెళ్ళండి, నియమాలు ఏం అక్కర్లేదు. పౌర్ణమి లోపు మీకు ఏదో ఒక శుభం అదృష్టం కలుగుతూ ఉంటుంది. మరి ఆ పౌర్ణమి రోజు ఈ గోమతి చక్రాలతో కూడుకున్నటువంటి పొట్లాన్ని ఏదైనా పారే నదిలో వదిలివేసి మళ్ళా కొత్తది తీసుకుంటే మళ్ళా మీకు దాని ప్రభావం ప్రారంభమవుతుంటుంది అన్నమాట. ఏదైనా పని అమావాస్య రోజు ప్రారంభించినప్పుడు ఆ రోజు నుంచి చంద్రుడు వృద్ధి చెందుతూ ఉంటాడు. అందుకని ఎక్కువగా ఈ తమిళనాడు వాళ్ళు అమావాస్య రోజు పని ప్రారంభించడానికి కారణం ఏంటంటే ఆ రోజు నుంచి చంద్రుడు నెమ్మది నెమ్మదిగా పాడ్యమి విధియ తదియ వృద్ధి చెందుతూ పౌర్ణమి నాటికి ఫుల్గా ఉంటాడు. అందుకని మీ పనులు కూడా అలాగే పూర్తిగా అవుతాయని ఇది ఈ విధంగా ఈ గోమతి చక్రాలు కూడా చంద్రుని స్వరూపం కాబట్టి ప్రయత్నం చేసి చూడండి నమ్మకంతో, ఫలితం మాత్రం ఎక్సలెంట్, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. స్వస్తి.